అయితే అమ్మ, ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా తల మీద శతకోపం పెడుతూ ఉంటారు.
అవును.
దాని ద్వారా ఎందుకు పెడతారంటారు? దాని ద్వారా వచ్చే ఫలితం ఏంటి మనకి?
శఠగోపం పెట్టడానికి కారణం ఏంటంటే, ఆ శఠగోపాన్ని మనం చూసినట్టయితే శఠగోపం మీద భగవంతుడి పాదాలు ఉంటాయి కదా!
అవును.
దాన్ని ఒక మెటల్ తోటి చేస్తారు కదా! రాగితోటి కానీ వెండితోటి కానీ చేస్తారు. మనందరికీ ఒక ఆశ ఉంటుంది. ప్రతి ఒక్కరు గర్భగుడిలోకి వెళ్ళి భగవంతుడిని కాలు పట్టుకొని వాళ్ళని పట్టుకోలేం కదా! మనకి రెస్ట్రిక్షన్ ఉంటుంది, అక్కడ వరకు వెళ్ళలేం మనం.
హ్మ్.
కాబట్టి ఆ శఠగోపం తెచ్చి భగవంతుడు ఆహ్, భగవంతుడిని మనం డైరెక్ట్గా వెళ్ళి కాళ్ళు ముట్టుకోలేం కాబట్టి ప్రతి ఆలయంలో ఆ పూజారి గారు ఏం చేస్తారంటే, మన పూజ అంతా ముగించుకున్న తర్వాత, మనం భగవంతుడికి ప్రదక్షిణాలు అవి చేసిన తర్వాత ఆ శఠగోపం తెచ్చి మన తల మీద పెట్టినప్పుడు అది భగవంతుడు పాదాలు సాక్షాత్ మన శిరస్సు మీద ఉన్నట్టు ఒక నమ్మకం మనకి. అట్లాగే మన మనసులో కోరిక ఏదైతే ఉంటుందో అది శటగోప్యం అంటే అది గోప్యంగా సీక్రెట్గా ఆ శటగోప్యం పెట్టినప్పుడు మనం మన మనసులోని కోరిక భగవంతుడికి చెప్తే అది భగవంతుడి వరకు చేరుతుంది అని ఒక నమ్మకం అనమాట. సీక్రెట్గా బయటకు చెప్పడానికి లేదు. అది ఆయన పూజారి గారు మన తల మీద పెట్టినప్పుడు మనసులో మీ కోరికని చెప్పుకుంటే సరిపోతుంది.
దేవుడి దగ్గర కొట్టే కొబ్బరికాయ కూడా నీ శుభ్రం చేసి కడిగి దానికి పసుపు కుంకుమ రాస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఎందుకంటారు?
అసలైతే అలా పసుపు కుంకుమ రాయాలని లేదు పద్ధతి. మామూలుగా కొబ్బరికాయని ఆహ్, మామూలుగా కొట్టేయడం అంతే. చాలామంది కొబ్బరికాయ కొట్టేసాక దానికి ఓ చుట్టూరు ఎర్రగా బొట్లు అవి పెట్టేస్తూ ఉంటారు. ఇప్పుడు మామూలుగా మనకిచ్చే నైవేద్యంలో మనకు అందులో ఏదైనా పడితే మనం తినలేం కదా! సో భగవంతుడికి నివేదన చేసేటప్పుడు వాటికి పసుపు కుంకుమ పెట్టడానికి వీలే లేదు, అసలు ఎక్కడ రాసిలేదు.
అవును.
అది మన ఏదో చాలా ఒకరిని చూసి ఒకళ్ళు స్టార్ట్ చేసేస్తూ ఉంటాం. మూడు బొట్లు పెడతారు, నాలుగు బొట్లు పెడతారు. అలా పెట్టవసరం లేదు కొబ్బరికాయకి. మామూలుగా కొబ్బరికాయ కొట్టి అలాగే డైరెక్ట్గా మీరు అది ప్రసాదంగా తీసుకోవచ్చు.
అయితే అమ్మ, ముఖ్యంగా మనం శివాలయాలకు వెళ్తున్నప్పుడు నంది దగ్గర మనం దగ్గరగా దీపారాధన చేయరాదు, కొంచెం దూరంగా పెట్టాలి అని అంటూ ఉంటారు.
<coughs> హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటారు?
అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత శివాలయాలకి ఏంటంటే, మనము శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రతి శివాలయంకి ఎదురుగుండా శివు శివుడికి ఎదురుగా నంది ఉంటారు కదా! <coughs> ఆ నంది ఉన్నప్పుడు ఏంటంటే, మామూలుగా మనము నంది చెవులో వెళ్ళి మన కోరికలు మనకున్నవన్నీ చెప్పేస్తూ ఉంటాం. అలాగే నంది చెవుల మధ్యలో నుంచి మనము శివుణ్ణి చూస్తూ ఉంటాం.
అవును.
చూసిన తర్వాత నంది చెవులో మనకున్న బాధలు, మనకున్న కోరికలు చెప్తే నంది డైరెక్ట్గా భగవంతుడికి వెళ్ళి చెప్తుందని మనందరి నమ్మకం అనమాట.
సో, అలా ఉన్నప్పుడు ప్రతి మనిషి అక్కడికి వెళ్ళి నించోని ఇవన్నీ చెయ్యాలి కాబట్టి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా నందికి చుట్టూరు మనము ఇలాంటి దీపారాధనలు చేయకూడదు. అంతే. దాని వెనకాల రహస్యం ఏమీ లేదు. ఇది అందరికీ తెలిసిందే. మనం ఏ ప- శివ ప- శివక్షేత్రాలకు వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద నంది ఉంటది. అక్కడ వెళ్ళి చెవులో, శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా నంది దగ్గర మనం చెవులో చెప్పేస్తూ ఉంటాం మనకున్నవి ఏవేవైతే బాధలు అవన్నీ ఉంటాయో. సో అట్లా వెళ్ళినప్పుడు ఇప్పుడు అక్కడ చుట్టూరు దీపాలు ఉంటే నేను అక్కడ దగ్గరికి వెళ్ళలేను కదా. ఆ దగ్గరికి వెళ్ళలేను కాబట్టి కాస్త మిగతా వాళ్ళకి కన్వీనియంట్గా ఉండేలా అక్కడ దీపాలు పెట్టొద్దు అని చెప్తారు అంతే. అంతకు మించి వేరే కారణం ఏం లేదమ్మా.
అయితే అమ్మా ఇప్పుడు మరొక కాల్ తీసుకుందాము.
హా.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వరలక్ష్మి అండి, నిజామాబాద్ నుంచి.
వరలక్ష్మి గారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి. అమ్మగారు ఉన్నారు.
నమస్కారం అండి.
నమస్తే అండి వరలక్ష్మి గారు.
మేడం, ఇప్పుడు మనం ప్రతిరోజు శుక్రవారం రోజు ఒక్క పొద్దు ఉంటాం కదా.
అవునండి.
అంటే ఈవినింగ్ ఈవినింగ్ పూట తులసమ్మ దగ్గర దీపారాధన చేసి ఒక్క పొద్దు ఇడవాలా, లేదంటే మార్నింగ్ ఇడిసి మళ్ళీ మార్నింగ్ స్నా ఈవినింగ్ పూట స్నానం చేసి దీపారాధన చెయ్యాలా?
అయితే వరలక్ష్మి గారు, ఇక్కడ ఒక్క పొద్దు అన్నది ఉపవాసం, ఒక పూట భోజనం కదండి.
అవును.
మనం మామూలుగా మీరు అమ్మవారికి ఏదైనా మొక్కు మొక్కుకుంటే గనక ఆ ఒక పూట భోజనం కంటిన్యూ చేయండి. ఉండలేని పక్షంలో భోజనం కానీ అల్పాహారం, ప- మేము మామూలుగా చెప్తాను, ఇప్పుడు చాలా మంది చూస్తూ ఉంటారు ఈ ప్రోగ్రామ్. ఉపవాసం ఉండి కటిక ఉపవాసం ఎక్కడ లేదండి ఆడవాళ్ళకి ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళకి వేరే బాధ్యతలు ఎన్నో ఉంటాయి కాబట్టి వాళ్ళు కటిక ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. అయితే ఓన్లీ ఎప్పుడో అట్ల తద్ది ఇలాంటివి ఉంటాయి, అట్లాంటివి చేసినప్పుడు ఉండాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుంది తప్పిస్తే, మిగతా మామూలుగా మీరు శుక్రవారం పూట మీరు అమ్మవారికి ఉపవాసం ఉండాలి అనుకుంటే మ్- ఉదయాన్నే మీరు దీపారాధన చేస్తారు కదా పొద్దున్నే, మధ్యాహ్నం మీకు తినాలి అనిపిస్తే సగ్గుబియ్యంతో చేసినవి కానీ రాగి పిండితోటి అలాంటివి చేసినవి ఏవైనా మీరు తినవచ్చు.
అవు.
సరేనా?
మరి మేడం, నా హెల్త్ అసలు హలో, నా హెల్త్ సరిగ్గా ఒక్క పొద్దులు ఉండడానికి నా హెల్త్ బాగోదు మేడం.
బో చెప్పండమ్మా, చెప్పండమ్మా.
నేను తినేస్తా, ఒక్క పొద్దు ఇడిచిపెట్టేసిన.
అవసరం లేదు.
మూడు రెండు పూటల భోజనం చేసి రాత్రికి దీపారాధన చేస్తా.
ఆ. ఉమ్.
ఏం కాదండి అలా?
ఏమీ అవ్వదండి. అమ్మ అంటే ఇప్పుడు మీ పిల్లల్ని ఏదైనా తప్పు చేస్తే మీరు వాళ్ళని తిడతారా, కొడతారా? క్షమించేస్తారు కదా.
ఏం చేయం, అవును.
<laughs> అంతే, అమ్మవారికి కూడా అంతే.
కానీ మా వారు ఉంటారండి ఒక్క పొద్దు.
ఆయన ఓపిక ఉంటే ఉండనివ్వండి అమ్మా. మీకు ఓపిక లేనప్పుడు ఆ తన ఓకే, మీ వారు ఆయనకు కూడా ఓపిక లేకపోతే చేయమని ఎక్కడ లేదండి.
తను ఉంటాడు.
ఇవన్నీ మనకు మనం పెట్టుకున్న ఆచారాలు, అంటే రూల్స్ అన్నీ మార్చేసుకున్నాము. మీకు ఆరోగ్యం సహకరించకపోతే మీరు ఏమీ ఉపవాసం ఉండక్కర్లేదు. మామూలుగా భోజనం చేసి కూడా సాయంత్రం దీపారాధన చేసే ముందు స్నానం చేసుకుని వెళ్ళి దీపారాధన చేస్తే సరిపోతుందమ్మా.